అందరికీ నమస్కారం. Amma Prasad. మెడికల్ కాలేజీలు అవినీతిలో కూరుకుపోయాయి. మెడికల్ విద్యా విధానం మెరిట్ చచ్చిపోయింది, చచ్చిపోతోంది. దేశంలో యూనిఫామ్ ఫీజు లేదు, యూనిఫామ్ మేనేజ్మెంట్ కోటా లేదు, యూనిఫామ్ ఎన్ఆర్ఐ కోటా లేదు, యూనిఫామ్ కౌన్సిలింగ్ సిస్టమ్ లేదు. ఎంబీబీఎస్ నీట్ ఎంట్రన్స్ రాసేటప్పుడు వాచీలు ఎలవ్ చెయ్యరు, మొబైల్ ఎలవ్ చెయ్యరు, గడియారం ఉండదు. ఒక మధ్యప్రదేశ్లో కరెంటు పోయింది, హైకోర్టు తీర్పు ఇచ్చింది అక్కడ మధ్యప్రదేశ్ హైకోర్టు మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేయమని. ఎలా రాస్తారు పిల్లలు? నీట్ రెండు పూటలు అన్నారు, మళ్ళా దాన్ని కోర్టుకు వెళ్తే ఒక పూట చేశారు. ఇప్పుడు నేషనల్ మెడికల్ కౌన్సిల్ అయిన తర్వాత, Medical Council of India, National Medical Council అయిన తర్వాత మెడికల్ విద్యా వ్యవస్థ సర్వనాశనం అయిపోయింది. ఇన్స్పెక్షన్ టీం ముందుగానే తెలిసిపోతుంది, వాళ్ళకి డబ్బులు ఇస్తారు, మేనేజ్ చేసేస్తారు. కోట్లాది రూపాయల అవినీతి జరుగుతుంది. మోడీ గారు కాపాడండి, విద్యా వ్యవస్థను కాపాడండి, విద్యా వ్యవస్థను కాపాడండి. ముఖ్యంగా పవిత్రమైన మెడికల్ విద్యా వ్యవస్థను కాపాడమని కోరుకుంటున్నాను. Amma Prasad, President, Save Merit Society.